అందరికీ నమస్కారం. కశ్మీర్ పండితులను కశ్మీర్ లోయలోంచి వెలగొట్టడానికి అమానుషంగా అర్ధరాత్రి పూట వాళ్ళ మీద జరిగిన అన్యాయపు దాడులను మనం కశ్మీర్ ఫైల్స్ రూపంలో తెలుసుకున్నాం. ఇలాంటి సంఘటననే ఒకటి మన దేశం బయట పంతొమ్మిది వందల డెబ్బై రెండులో Uganda దేశంలో జరిగింది. దాని గురించి కొన్ని వివరాలు నేను మీతో పంచుకోదలుచుకున్నాను.
పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రపంచం మర్చిపోయిన హిందువుల విషాద అధ్యాయం.
పంతొమ్మిది వందల డెబ్బై రెండులో General Idi Amin ఉగాండాలో అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక్క ప్రకటనతోనే అక్కడ ఉన్న హిందువులనందరినీ, సిక్కులనందరినీ తొంభై రోజులలో తన దేశం విడిచి వెళ్ళిపోవాల్సిందిగా ప్రకటించాడు. ఆ క్షణంలో హిందువులు కానీ సిక్కులు కానీ అనుభవించిన నరకం అంతా ఇంతా కాదు. వాళ్ళకి ఇచ్చిన ఆదేశం ఏంటనంటే ఓన్లీ కేవలం మూడు జతల బట్టలు తీసుకొని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి.
ప్రతి విమానాశ్రయంలోనూ, ప్రతి బస్టాండ్లోనూ కఠిన తనిఖీలు జరిగాయి. మహిళల పట్ల అవమానాలు జరిగాయి. సుమారు ఎనభై వేల మంది హిందువులు ఒక్క రాత్రిలోనే వలస వెళ్లాల్సి వచ్చింది. అసలు సంఖ్య ఇంకా ఎక్కువే ఉంటుందేమో. కానీ ఈ భారీ స్థాయి జాతి శుద్ధిని, అంటే ఎథనిక్ క్లెన్జింగ్ని ప్రపంచం తక్కువగా మాట్లాడింది. ఇది ఎందుకు జరిగిందో చెబుతూ అమీన్ అనుచరులు చెప్పిన కారణం ఏంటంటే అల్లా కలలో వాళ్ళకి చెప్పాడు అని చెప్పేసి. ఉగాండాలో పరిస్థితి ఇలా ఉండగా అప్పట్లో భారత్లో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఉక్కు మహిళ అని కీర్తింపబడ్డ ప్రధాని ఇందిరాగాంధీ హయం అది. పంజాబ్, గుజరాత్లలో కూడా అదే పార్టీ పాలన కొనసాగుతూ ఉంది. అప్పుడే పాకిస్తాన్ను ఓడించి బంగ్లాదేశ్ ఏర్పాటు చేశామని చంకలు గుద్దుకుంటున్న కాంగ్రెస్ నాయకత్వం ఉగాండా హిందువుల మీద, సిక్కుల మీద కనీసం మానవత్వం చూపలేదు. భారతీయులపై జరిగిన ఈ దారుణంపై భారత్ నుండి గట్టి స్పందన కూడా లేదు, ఖండన లేదు, చర్చలు లేవు. పైగా Uganda నుంచి వచ్చిన భారత శరణార్థులను భారత్లోకి తీసుకురావటానికి కూడా నిరాకరించారు. ఈ తరుణంలో ముందుకు వచ్చింది బ్రిటిష్. తమ దేశం పాలనలోనే ఒకప్పుడు ఉగాండాకు వెళ్ళిన భారతీయులని గుర్తు చేసుకున్న బ్రిటిష్ వారిని స్వదేశానికి ఆహ్వానించి ఎలాంటి డాక్యుమెంట్లు లేకపోయినా ఆశ్రయం ఇచ్చింది, శిబిరాలు ఏర్పాటు చేసింది, జీవితాన్ని మళ్ళీ మొదలుపెట్టే అవకాశాన్ని ఇచ్చింది. సిక్కులకు, హిందువులకు బ్రిటిష్ పౌరసత్వం పౌరసత్వం కూడా కల్పించింది. ఇది రాజకీయ కథ కాదు, ఇది తమ మట్టిని కోల్పోయిన హిందువుల కథ, సిక్కుల కథ. ఎన్నో సిక్కు కుటుంబాల వెనక వేదన, అవమానాలతో నిండిన Uganda కథ ఉంది. ఈ చరిత్రను మనం ఎన్నటికీ మర్చిపోవద్దు. ఒక దేశం తన ప్రజలను ఎలా కాపాడిందో లేక కాపాడలేకపోయిందో అన్న ప్రాతిపదికననే దేశ నాయకత్వ పటిమను గుర్తిస్తాం, దేశం యొక్క గొప్పతనాన్ని గుర్తిస్తాం.
ఈ ఉక్కు మహిళగా చెప్పబడే ఇందిరాగాంధీ గారు ఏనాడు హిందువుల పట్ల కానీ సిక్కుల పట్ల కానీ మానవత్వంతో వ్యవహరించలేదు. ఈ ఉక్కు మహిళ హిందువులపై ప్రతిసారి ఉక్కుపాదమే మోపిందని చెప్పుకోవచ్చు. Gopa Ashtami రోజు హిందూ సన్యాసులను కాల్చి చంపడం దగ్గర నుండి Operation Blue Star పేరుతో సిక్కుల పట్ల మారణహోమం వరకు, స్వంత భూభాగమైన మిజోరం మీద వైమానిక దాడుల నుండి ఆపరేషన్ బ్లూ స్టార్లో ఆర్మీని వాడుకోవడం వరకు, కుటుంబ నియంత్రణ పేరు మీద సుమారు కోటి మందికి పైగా హిందూ మగవారిని పట్టుకొని కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు బలవంతంగా చేయించబడ్డాయి. దీంట్లో కొంతమంది అయితే పెళ్లిగాని మగవారు కూడా ఉన్నారు. కొంతమందికి ఈ ప్రక్రియ చేయటంలో పొరపాట్లతోని వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోవటం జరిగాయి. ఇంతటి దౌర్జన్యాలను భారతదేశంలో ఉన్న హిందువుల పట్ల చేస్తూ బంగ్లాదేశ్ యుద్ధం మాత్రమే హైలైట్ చేసి ఆ యుద్ధంలో గెలిచి కూడా ఏ ప్రయోజనము సాధించకుండానే రాజీ పడ్డది కాంగ్రెస్ ప్రభుత్వం. మరోసారి చెప్తున్నాము, వాస్తవ చరిత్రను తెలుసుకుందాం. కాంగ్రెస్ సృష్టించే కథనాల ట్రాప్లో పడకుండా మనల్ని మన దేశాన్ని కాపాడుకుందాం. భారత్ మాతాకీ జై. వందే మాతరం.